హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ ప్రవచనము దేవుని యొక్క జీవితము మనకు నేర్పిస్తుంది. దేవుని యొక్క బ్రతుకు ఏ విధంగా ఉంటుంది, దేవునిలో మనం ఏ విధంగా ఎదగాలి అనేది ప్రవచనం ద్వారా మనకు అన్నీ కూడా దేవాది దేవుడు నేర్పిస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప ఆధిక్యత దేవుణ్ణి మనకు అనుగ్రహిస్తుండు. దేవుడు అన్నాడు భూమి కలుగును గాక అంటే కలిగిపోయింది. ఈ నీళ్లు విభజింపబడి నేల అవును గాక అంటే అయిపోయింది. నీ జీవితానికి దేవుడు ఒక మంచి ఆదరణ. నువ్వు పలుకు ప్రతి పరిస్థితికి తారుమారు చేసే గొప్ప సహాయత దేవుడు అనుగ్రహిస్తాడు. నువ్వెంత చక్కగా ప్రవచనం ఎత్తి ప్రార్థిస్తావో ఆ ప్రవచనము నీ జీవితంలో నెరవేర్చబడుతుంది, నీ బిడ్డల జీవితాల్లో నెరవేర్చబడుతుంది. పరిస్థితిని మార్చేసే శక్తి దేవుడు మనకు అనుగ్రహించుడు. శిలువ శక్తిలో నుంచి దేవుడు అంత గొప్ప ఆధిక్యతను దేవుడు మనకు అనుగ్రహించుడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 10వ వచనం చూద్దాం. ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచించగా జీవాత్మ వారిలోనికి వచ్చెను, వారు సజీవులై. దేవుడికి మహిమ కలుగు. యెహెజ్కేలు 37వ అధ్యాయము 10వ వచనం. ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచించగా జీవాత్మ వారిలోనికి వచ్చెను, వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యమై నిలిచిరి. అప్పుడు ఆయన నాతో ఇట్లా, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇజ్రాయేల్ అందరినీ సూచించుచున్నవి. వారు మన ఎముకలు ఎండిపోయేనే, మన ఆశ విఫలమైపోయేనే, మనం నాశనమైపోతుమే అని అనుకొనుచున్నారు. దేవుడికి స్తోత్రం. వాళ్ళంతా బాధతోటి ప్రాణాలు వదిలినప్పుడు దేవుడు వాళ్ళని తిరిగి ఇజ్రాయెల్ దేశముగా 1948లో దేవుడు తిరిగి ఇజ్రాయెల్ దేశాన్ని కట్టిండు. దేవుడికి మహిమ కలుగును గాక. 1800 సంవత్సరాలు అందులో మ్యాప్లోనే లేకుండా కదా, 2000 సంవత్సరాల క్రితం నుంచి వాళ్ళు పడుతున్న శ్రమలు, బాధలు, ఇబ్బందులు, వేదనలు అన్నింటినీ తొలగించి 1948లో దేవుడు వాళ్ళకి మంచి ఒక దేశముగా ఏర్పరిచిండు. కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లనుము. ఏమంటుండు? ప్రభువుకు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నా ప్రజలారా, మిమ్మల్ని మీరున్న సమాధులు నేను తెరిచెదను, సమాధిలో నుండి మిమ్మల్ని బయటికి రప్పించి ఇజ్రాయేల్ దేశంలోనికి తోడుకొని వచ్చేదను. నా ప్రజలారా, నేను సమాధులను తెరిచి సమాధుల్లోనున్న మిమ్మల్ని బయటికి రప్పింపగా నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశంలో మిమ్మల్ని నివసింపజేసేదను. యెహోవానగు నేనే మాట ఇచ్చి దానిని నెరవేర్తునని మీరు తెలుసుకొందురు. ఇదే యెహోవా వాక్కు. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రతి వాక్యము దేవుడు నెరవేర్చి దీవించి ఆశీర్వదించి పరిస్థితిని దేవుడు మన ముందరనే మార్చేస్తాడు. ఆశ్చర్యపోతాం, ఏంటి ప్రభువా నా బ్రతికి ఇట్లా అయిపోయింది, ఏంటి ప్రభువా నేను ఇలా ఉండే ఇలా అయిపోయినా. అదే కదా సాక్ష్యం చెప్తాం మనం, ఏంది మా జీవితాలు ఇట్లుండే ఇట్లా అయిపోయింది, దేవుడు ఇంత గొప్పగా వాడుకుంటున్నాడు. మనం చెప్పేదే ప్రవచనం. దేవుడికి స్తోత్రం. ఎందుకు? ఆ సాక్ష్యము ఇతరుల జీవితాలలో నెరవేర్చబడుతుంది. వాళ్ళు చేసిన దేవుడు మాకు కూడా చేస్తాడు అని వాళ్ళు ఆశగా ఉంటారు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యనికి స్తోత్రం. గొప్ప అద్భుత ఆశ్చర్యకు నీకు స్తోత్రాలు చెల్లిస్తా. ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి నీ బిడ్డలు ప్రభు ముట్టు బలపరిచి నడిపించుతారు. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.